ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభ మేళ. సో అక్కడక్కడ చెదురు మదురు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి సార్. రీసెంట్గా జరిగిన ఈ తొక్కిసలాట ఘటన మీద ఎన్డీఏ వ్యతిరేక పక్షాలన్నీ కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. Kharge ఒక కమెంట్ చేశారు కదా సార్ గతంలో, గంగలో ప్రయాగ్రాజ్లో మునిగితే పేదరికం పోతుందా అని చెప్పేసి. మమతా బెనర్జీ కూడా మరో కామెంట్ చేశారు, అది మహాకుంభ్ కాదు మృత్యుకుంభ్ అని చెప్పేసి. ఈ వ్యాఖ్యల మీద మీ కామెంట్.
అంటే ఇప్పుడు మహాకుంభను అప్రతిష్ట పాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు మహాకుంభ నిర్వహణలో లోపాలని మీరు పొలిటికల్గా ఎక్స్పోజ్ చేయదలుచుకుంటే ఎక్స్పోజ్ చేయొచ్చు. ఎందుకంటే అంత భారీ యాక్టివిటీ జరిగినప్పుడు అనివార్యంగా లోపాలు ఉంటాయి, అవి ఉండకూడదు. కానీ మీకు మహాకుంభలో తొక్కిసలాట జరిగింది, ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ఈ కాంట్రవర్సీకి మరీ ముఖ్యంగా ఏంటంటే ఇటీవల ఆ సంగమం, త్రివేణి సంగమంలో వాటర్ పైన ఫీకల్ బ్యాక్టీరియా, చాలా ప్రమాదకరమైన బ్యాక్టీరియా ఇది. ఈ ఫీకల్ బ్యాక్టీరియా పర్మిసిబుల్ లిమిట్ దాటి ఉంది అనేది వచ్చింది. ఎందుకంటే 50-60 కోట్ల మంది వచ్చారని చెప్తున్నారు. అన్ని కోట్ల మంది వచ్చినప్పుడు శానిటేషన్ ప్రాక్టికల్గా సాధ్యం కాదు. ఇప్పుడు మన ఇంట్లో 20 మంది ఫంక్షన్ అయిందనుకోండి, వస్తే ఇంట్లో 4 బాత్రూమ్లు 3 బాత్రూమ్లు ఉన్నా ఎట్లా తయారైతే మనకు తెలియదా? మనం భరించలేకుండా తయారవుతాయి 20 మంది ఇంట్లో ఉంటేనే. సో అందువల్ల ఆటోమేటిక్గా అన్ని కోట్ల మంది వచ్చినప్పుడు నువ్వు ఎన్ని శానిటేషన్ ఏర్పాట్లు చేసినా అనివార్యంగా ఇంపాక్ట్ పడుతుంది, పడకుండా ఉండదు. ఇంకా ఆ పడేదాన్ని భక్తి వల్ల ప్రజలు పట్టించుకోకపోవచ్చు, కానీ ఆ విమర్శ ఉంది. దానికి ఆధారంగా చేసుకొని ఈ విమర్శలు మృత్యు కుంభని ఇలాంటి విమర్శలు వచ్చాయి. దీనికి కౌంటర్గా బీజేపీ యోగి ఆదిత్యనాథ్ అసలు ఆ నీళ్ళు తాగొచ్చు, అవి మన తాగే నీళ్ళలాగా ఉన్నాయని వాళ్ళు. ఈ రెండు ఎగ్జాగరేటెడ్ స్టేట్మెంట్స్. ఒకటి తాగేలాగా నీళ్ళు ఉన్నాయనే స్థాయికి డిఫెండ్ చేసుకోవడం వల్ల ఇంకా విమర్శలు పెరుగుతాయి. అదే సమయంలో అపోజిషను మహాకుంభ నిర్వహణలో ఉండే లోపాలను ఎత్తి చూపితే అభ్యంతరం లేదు. కానీ మహాకుంభకు ఇంకో పేరు పెట్టి మృత్యు కుంభని పెట్టి కోట్లాది ప్రజల విశ్వాసాలతో ఆడుకోకూడదు. అదే బీజేపీకి ఆయుధం అవుతుంది. చూడండి, మీరు హిందూ సెంటిమెంట్ను అంటారు, అదే ఇతర మతాల ఉత్సవాలపైన ఇలా కామెంట్ చేయగలరా? ఇక్కడ సెక్యులర్ పార్టీస్కి వచ్చిన పెద్ద ఛాలెంజ్ ఇదే. హిందూ మతంలో ఉన్న టాలరెన్స్ను, హిందూ మతంలో ఉన్నటువంటి ఆ టాలరెన్స్ను కాస్త టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా సెక్యులర్ పార్టీస్ తీసుకుంటూ వచ్చాయి. మీరు అదే నిజంగా ఒక పెద్ద ముస్లిం కాంగ్రిగేషన్ జరుగుతుంది, దానిపైన ఇలా నెగిటివ్గా కామెంట్ చేసే ధైర్యం ఉందా సెక్యులర్ పార్టీస్కు? ఎవరైనా చేయగలుగుతారా? రియాలిటీ చెప్పితే నాగేశ్వర్ కూడా ఇలా మాట్లాడతారు అనొచ్చు, కానీ నాగేశ్వర్కు వాస్తవం మాట్లాడే తెలుసు. మీరు ఇదో ఒక పెద్ద ముస్లిం కాంగ్రిగేషను, కొన్ని కోట్ల మంది జమ అవుతారు.
మీకు అక్కడ అనగలుగుతారా? మీరు అనే ధైర్యం చేయగలుగుతారా ఏ సెక్యులర్ పార్టీ అయినా? మరి ఇది బీజేపీకి ఆయుధం అవుతుంది. అంటే హిందూ పండుగలు, హిందూ ఉత్సవాల మీదనేమో మీరు ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయగలుగుతారు, మరి మిగతా వాటిపైన ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు సెక్యులర్ అయితే ఏ మతాన్నైనా అనాలి కదా. సో కొన్ని లక్షల మంది, కోట్ల మంది హిందువులు వచ్చినా అలాగే ఉంటుంది, ముస్లింలు వచ్చినా అలాగే ఉంటుంది. ఎందుకు మా పైన అటాక్ చేస్తున్నారు అనేది బీజేపీకి ఆయుధం అవుతుంది. ఈ చిన్న విషయాన్ని గుర్తించలేకపోతుంది బీజేపీ ఇతర పార్టీలు. అందుకే మీరు గమనించండి, దేశవ్యాప్తంగా హిందూ ఓటు బీజేపీ కన్సాలిడేట్ కావటానికి సెక్యులర్ అపోజిషన్ అనుసరించిన ఒక షార్ట్ సైటెడ్ పాలిటిక్సే కారణమవుతుంది. నేను అందుకే ఉదాహరణ చెప్పాను, మీరు మృత్యు కుంభ అనాల్సిన అవసరం లేదు కదా. మృత్యు కుంభ అయితే ఇన్ని కోట్ల మంది ఎందుకు వెళ్తారు? మృత్యువులో కలిసిపోవాలని వెళ్తారా? మీకు నమ్మకం ఉంటే వెళ్ళండి, నమ్మకం లేకపోతే వెళ్ళకండి. ఇతరుల విశ్వాసాల్ని క్వశ్చన్ చేసే అధికారం నీకు లేదు. ఇతరులకు ఏదో నాస్తిక సంఘాలు చేస్తాయంటే నేను అర్థం చేసుకోగలుగుతా, వాళ్ళ పనే నాస్తికత్వాన్ని ప్రబోధించడం కనుక. హేతువాద సంఘాలు చేస్తాయంటే నేను అర్థం చేసుకుంటా, ఎందుకంటే వారు ఈ నమ్మకాలు విశ్వాసాలను అంగీకరించరు కనుక, వాటి నుంచి సమాజాన్ని విముక్తి చేయాలన్నది వాళ్ళ లక్ష్యం కనుక. కానీ లౌకిక ప్రతిపక్ష పార్టీ లక్ష్యం అది కాదు. సెక్యులరిజం అంటే ఇర్రిలీజియస్ సొసైటీని కాదు, మతాతీత సమాజం కాదు. సెక్యులరిజం అంటే మతాతీత రాజ్యం, రాజ్యానికి మాత్రమే మతం ఉండకూడదని సెక్యులరిజం చెప్తుంది. సెక్యులరిజం ఎక్కడ మతాన్ని అంతం చేయమని చెప్పదు. కోట్లాది మంది ప్రజల మత విశ్వాసాలపైన నెగిటివ్ కామెంట్స్ చేసి పొలిటికల్గా మేము బీజేపీని అటాక్ చేస్తామన్న భ్రమలో ఉన్నారు. అది పొలిటికల్గా బీజేపీకి ఉపయోగపడుతుంది, వీళ్ళకి అర్థమే వస్తలేదు ఎంత చెప్పినా. అల్టిమేట్గా అది పొలిటికల్గా బీజేపీకే కదా లాభం. ఎందుకు ఇప్పుడు చూడండి హిందూ ఉత్సవాలపైన దాడి. అదే నువ్వు ఇన్ని కోట్ల మంది భక్తులు వస్తున్నారు, మీరు ఆ ఫీకల్ బ్యాక్టీరియాను ఎందుకు క్లీన్ చేయరు? మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తామన్నారు ట్రాఫిక్ కంట్రోల్కు, ఏమైంది? ఎందుకు స్టాంపీడ్ జరుగుతున్నాయి? మీరు అండర్ గ్రౌండ్ ఫిల్టర్లు పెడతాం, 7,500 కోట్లు ఖర్చు పెట్టారు ఈ మహాకుంభ నిర్వహణకు. అండర్ గ్రౌండ్ ఫిల్టర్లు రివర్లో పెట్టి ఎప్పటికప్పుడు వాటర్ను ఫిల్టర్ చేస్తామన్నారే, మరి ఈ ఫీకల్ బ్యాక్టీరియా ఎందుకు వచ్చింది? ఇవి కదా అడగాల్సిన క్వశ్చన్స్. విఐపీలకేమో మీరు బ్రహ్మాండంగా దర్శనం అవుతుంది, ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని ఫ్లైట్లో తీసుకెళ్తారు, ఫ్లైట్ దిగడంతోనే పట్టుకెళ్తారు, బోట్లో తీసుకెళ్తారు, సంగమంలో స్నానం చేయించి మళ్ళీ పట్టుకొస్తారు ఎయిర్పోర్ట్కు. మనందరూ తెలుసు ఇక్కడ, మీరు ఎవరినైనా పోయిన వాళ్ళు అడగండి. మరి డబ్బులు ఉన్న వాడికేమో ఇన్ని ఏర్పాట్లు ఉన్నాయి, సామాన్యుడేమో 300 కిలోమీటర్లు 200 కిలోమీటర్ల ట్రాఫిక్లో ఆగాలి, భయంకరమైన ఇబ్బందులు పడాలి, తొక్కిసలాటలు అనుభవించాలి. కాస్త డబ్బున్నవాడేమో హాయిగా మహాకుంభకెళ్ళి పుణ్యస్నానం చేసేస్తున్నాడు. ఇదెక్కడి అన్యాయం? ఇలాంటి ప్రశ్నలు అడగాలి. ఈ విఐపీల గోల ఏంటి? సినిమా యాక్టర్ల గోల ఏంటి? సినిమా యాక్టర్లు మహామండలేశ్వరుడు ఏంటి? సో ఇలా మీరు ఈ విఐపి బ్రాండింగ్ ఏంటి?
అని ఏ వ్యాలిడ్ క్వశ్చన్లు రైజ్ చేయాల్సింది పోయి మహాకుంభ మృత్యుకుంభ అంటే మృత్యుకుంభ అనే చెప్పి దేశంలో ఉన్న కోట్లాది మంది వెళ్ళి స్నానాలు చేసి వస్తున్నారా? మన దగ్గరికి వెళ్ళి కూడా ఎంతమంది వెళ్తున్నారు? బోలెడు మంది వెళ్తున్నారు, మనకు తెలిసిన వాళ్ళు కూడా. వాళ్ళందరూ మృత్యుకుంభనే వెళ్తున్నారా? ప్రజల విశ్వాసం, నమ్మకం, వారు అక్కడికి అదొక గొప్ప అనుభూతిగా ఫీల్ అవుతున్నారు. దాన్ని ఎందుకు మనము వేరే రకంగా వ్యాఖ్యానించాలి? మహాకుంభకు వస్తున్న భక్తులకు సరైన సదుపాయాలు కల్పించలేకపోతున్న యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం మీరు విమర్శించండి. మీరు 7,500 కోట్లు ఖర్చు పెట్టి ట్రాఫిక్ని ఎందుకు రెగ్యులేట్ చేయలేకపోతున్నారు అని అడగండి. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ట్రాక్ చేస్తున్నామని చెప్పారే, ఎక్కడ పోయింది మీ టెక్నాలజీ? బిగ్ టెక్ కుంభ అన్నారే, మరి ఎక్కడ పోయింది? అండర్ గ్రౌండ్ ఫిల్టర్లు పెట్టి రివర్ను క్లీన్ చేస్తామన్నారే, మరి అది ఎక్కడ పోయిందని అడగండి. భక్తుల వైపు నుంచి, భక్తుల తరఫున భక్తులకు హక్కుల గురించి అడగండి, భక్తుల ప్రయోజనాల గురించి అడగండి. అది వదిలేసి మొత్తం మహాకుంభ పైన ఒక నెగిటివ్ ఇమేజ్ వచ్చేలా కామెంట్ చేయడం అనేది పూర్తిగా రాజకీయంగా డిజాస్టర్, సెల్ఫ్ గోల్. అది నైతికంగా కూడా కరెక్ట్ కాదు. ఎవరికైనా ఇంకొకరి విశ్వాసాల్ని ప్రశ్నించక్కర్లేదు. ఆ విశ్వాసాలు సమాజానికి ఇబ్బంది అయితే, ఇప్పుడు నాకు బలి ఇవ్వడం విశ్వాసం, నేను బలిస్తా అంటే ఖచ్చితంగా వ్యతిరేకించాలి, అనుమానమే లేదు. నాకు ఏ పైన పబ్లిక్ ఇంట్రెస్ట్కు భంగం వాటిల్లితే విశ్వాసాన్ని ప్రశ్నించాలి. ఎందుకంటే విశ్వాసానికి చట్టానికి మధ్య పోటీ ఉంటే చట్టమే నిలబడుతుంది, విశ్వాసం కాదు. అది సెక్యులర్ స్టేట్. ఇది రోడ్డు మీద నేను నా ప్రార్థనా స్థలాన్ని పెట్టుకుంటాను, నా విశ్వాసం అంటే నడవదు, ఎందుకంటే చట్టమే నిలబడుతుంది. రూల్ ఆఫ్ లా ముందు నమ్మకము విశ్వాసాలు నడవవు. Rule of law is rule of law. ఇప్పుడు నిజంగానే చట్టానికి ఉల్లంఘన జరిగితే ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఆ విశ్వాసము నమ్మకము సమాజాన్ని తిరోగమనం చేసి సమాజానికి నష్టం కలిగిస్తే దాన్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి. కానీ మతము విశ్వాసము అనేది కోట్లాది మంది ప్రజలకు అంతటా ఉంటుంది. మీరు ఈవెన్ సోవియట్ యూనియన్ 70 ఏళ్ళు ఉంది కమ్యూనిస్ట్ పాలన. 70 ఏళ్ళ తర్వాత మరి దేవుడు ఉండకూడదు, మతం ఉండకూడదు కదా. 70 years socialist పాలన, కమ్యూనిస్ట్ పాలన కదా. మరి ఎందుకు సోవియట్ యూనియన్లు ఇలా నీకు ఆ రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ ఎందుకు ఇంత పాపులర్? అజర్బైజాన్లో ఉన్నవారు ఫెన్సింగ్, ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ దాటి ఇరాన్లోకి పరిగెత్తారు, ఏదో అక్కడ ఏదో గొప్ప మతానికి గొప్పతనం జరుగుతుందని. అందువల్ల మతము ప్రజలపైన బలమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అందుకే అన్నదే ఒక తత్వవేత్త అంటాడు, ఫైట్ మతం పైన కాదు, ఎప్పుడు కూడా మతం పైన కాదు. It is the sigh of the sighless, it is the hope of the hopeless, it is the spirit of the spiritless అంటారు. అంటే నిట్టూర్పు లేని చోట నిట్టూర్పు మతం, స్ఫూర్తి లేని చోట స్ఫూర్తి మతం, ఆశ లేని చోట ఆశ మతం.
అందువల్ల మతం పైన కాదు పోరాటం, మతం వైపుగా ప్రజల్ని నడిపిస్తున్న సామాజిక ఆర్థిక స్థితిగతుల మీద మాట్లాడాలి అని ఒక గొప్ప తత్వవేత్త అన్న మాటలు ఇవి. ఇది మర్చిపోయి మేము మతం మృత్యు కుంభని అటాక్ చేస్తాం, నీకెవరిచ్చారు హక్కు అటాక్ చేసేది? అది కోట్లాది ప్రజల విశ్వాసం. వాళ్ళు అది మృత్యుకుంభ అనుకుంటలేరు, మహాకుంభ అనుకుని పోతున్నారు. మీరు భక్తుల తరఫున మాట్లాడండి, భక్తులకు ఎందుకు సదుపాయాలు వసతులు కల్పించలేని మాట్లాడండి తప్ప భక్తుల నమ్మకాల్ని విశ్వాసాలపైన దాడి చేసే హక్కు నీకెవరిచ్చారు? అది వాళ్ళ నమ్మకం, వాళ్ళ విశ్వాసం. నీకు నమ్మకం లేకపోతే వెళ్ళకు, నీకు మృత్యుకుంభ అనిపిస్తే పోకు, నీకు మహాకుంభ అనిపిస్తే వెళ్ళు, లేకపోతే అప్పుడే కూరుకో. అందువల్ల ఎప్పుడు కూడా విశ్వాసాలు ప్రతి చోట ఉంటాయి. మీకొక్క మతంలోనే ఉండవు విశ్వాసాలు, మతాన్ని నమ్మని వాళ్ళలో కూడా విశ్వాసాలు ఉంటాయి. బర్త్డే జరుపుకుంటారు, అది విశ్వాసము. ఏం బర్త్డేలో ఏముంది? బర్త్డే ఏమైనా ఉంటుందా? మరి అది విశ్వాసం కదా. మరి ఎందుకుంటారు? అసలు దేవుణ్ణి నమ్మని, మతాన్ని నమ్మని కమ్యూనిస్ట్ నాయకుడు చనిపోతే ఓ బాక్స్లో పట్టుకొచ్చి దానిపైన పూల పుష్పగుచ్చాలుంచి రెడ్ సల్యూట్లు కొడుతుంటారు, దానిపైన ఎర్ర జెండా కప్పుతారు. ఎందుకు ఎర్ర జెండా కప్పితే ఏమొస్తుంది? ఆ మనిషి లోపలికి వెళ్ళొస్తాడా బయటికి? అది విశ్వాసం కాదా? ఆ నమ్మకం కాదా? మనం విగ్రహాలు పెట్టుకుంటాం పెద్ద ప్రముఖుల్ని, అదొక విశ్వాసం. అలా ఒక మనిషి ఉన్నాడా? నమ్మకం. నేను అదంత ఎందుకు? నీ ఫోటో ఉంటుంది, నీ ఫోటో పైన నువ్వు కాలు పెట్టగలవా? నీ ఫోటో పైన అయినా పెట్టగలుగుతావు కావచ్చు, కానీ నీవు బాగా ప్రేమించే నీ నాన్న అమ్మ ఫోటో పైన నాన్న ఫోటో పైన కాలు పెట్టగలవా? ఇంపాసిబుల్. ఏ నమ్మకం లేనివాడు కూడా పెట్టలేడు. ఎందుకు? అదొక నమ్మకం. మరి ఫోటోలు అమ్ముందా నాన్న ఉందా? లేదు కదా, పేపరే కదా.
పేపరే కదా సార్.
అది ఏమున్నది అని అనుకోగలమా? అనుకోలేం కదా. అదొక నమ్మకం, అదొక విశ్వాసం. సో అది అలాగే ఉంచుకుంటాం. ఈ మధ్య మా మనవరాలు వచ్చింది, అది వచ్చి ఒక 1-2 వీక్స్ ఉన్నది. దాని కొరకు చిన్న సైకిల్ కొన్నాం, చిన్న చైర్ కొన్నాం. ఇవాళ మా ఇంటికి రండి, ఆ చిన్న సైకిల్ చిన్న చైరు హాల్లో ఉంటుంది. అదేమో అది వస్తుందా కూర్చుంటుందా? అది రోజు నడుస్తుంటే అడ్డం వస్తుంది. అయినా కూడా అది నా మనవరాలు వచ్చి కూర్చొని పోయింది, నా మనవరాలు వచ్చి ఆడుకుని పోయింది అన్న ఒక ఆ భావన, మధురమైన భావన కదా. దాన్ని చూసుకుంటూ ఉంటాం మేము ఇప్పటికీ కూడా. ఆ ఇంట్లో ఆ సైకిల్ హాల్లోనే ఉంటుంది, దాని చిన్న సైకిల్ చిన్న చైరు, ఎగ్జిబిషన్లో మా మేడం పట్టుకొచ్చి చైర్ను. సో ఆ సైకిల్ చైరు అది ఎంతసేపు కొన్ని బహుశా ఒక 15 నిమిషాలు ఆడుకోవచ్చు అంతే. కానీ అది అక్కడే ఉంటుంది ఇప్పటికి కూడా. మళ్ళీ అది ఏడాదికి వస్తుందేమో, కానీ ఆ ఏడాదికి వచ్చేదాకా కూడా అలాగే ఉంటుంది. ఎందుకుంటుంది? అది చూస్తున్నంత కాలం ఒక ఆనందం, ఒక భావన, ఓ మధుర స్మృతి. అందువల్ల ఈ సెంటిమెంట్ అనేది విశ్వాసం అందరికీ ఉంటుంది. ఈ నమ్మకాలు విశ్వాసం, అందుకే చెప్పాను మీకు ప్రతి మనిషిలోనూ విశ్వాసం. అది మతమే కాకపోవచ్చు, అది నమ్మకమే. మతమే అన్నప్పుడే మనం అటాక్ చేయాల్సిన అవసరం లేదు. మత విశ్వాసం సమాజానికి హాని కలిగించేటప్పుడు దానిపైన నువ్వు వ్యతిరేకించాలి. మత నమ్మకాల వల్ల సమాజానికి నష్టం జరుగుతున్నప్పుడు వ్యతిరేకించాలి. ప్రతిదాన్ని ఎందుకు వ్యతిరేకించాలి? సో నిజమే, అన్ని కోట్ల మంది రావడం వల్ల ఏదైనా పెద్ద ఎపిడమిక్ వచ్చే పరిస్థితి ఉంది. మీరు అప్పీల్ చేయండి, ఇది మంచిది కాదు అని.
అలాంటిది రైజ్ చేయండి కావాలంటే. కానీ ఇది మృత్యు కుంభ అయిపోయింది, అందులో స్నానం చేయకూడదు. స్నానం చేసేవారు నమ్మకం నీకెందుకు, నీకు ఇష్టం లేకపోతే నమ్మకం, స్నానం చేయకండి. ఈ దేశంలో ఓ చెట్టుకు పుట్టకు కూడా దండం పెడతాం, నమ్మకం, విశ్వాసం. మరి జెండాకు సల్యూట్ కొడతాం. ఇప్పుడు జాతీయ పతాకం ఎగరేస్తున్నట్టుకోండి, మనలో ఒక్కసారిగా ఉప్పొంగుతుంది చూడండి. మీరు వినండి, మీరు ఏదో మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, సడన్గా జనగణమన వినబడ్డది మీకు, మీరు దాన్ని ఇగ్నోర్ చేసి వెళ్ళగలుగుతారా? ఇంపాసిబుల్. కాస్తంత దేశభక్తి ఉన్నవాడు కూడా చేయలేడు. సడన్గా జనగణమన వినబడితే ఆగిపోతాం మనం చూడండి. ఎందుకు ఆగుతాం? ఎక్కడో ఒక చోట ఆ ప్యాట్రియాటిక్ ఫెర్వర్ ఉంటుంది. జనగణమన అధినాయక జయ హే అని వినబడితే ఒక స్ఫూర్తి మనలో వస్తుంది. మీరు చూడండి, వెళ్తున్నప్పుడు ఎక్కడైనా మనం పొద్దున్నే చేస్తే స్కూల్లో పక్కన స్కూళ్ళు ఉంటే పిల్లలు జనగణమన పాడుతుంటారు. నీలో తెలియని భావ తరంగాలు వస్తాయి, ఒక వేవ్స్ లాగా వస్తాయి. ఎందుకు వస్తాయి? వస్తాయి. నీకు ఉదయాన్నే ఘంటసాల భగవద్గీత తినండి. ఈ దేశంలో కోట్లాది మంది హిందువులకు భగవద్గీత వింటే ఎక్కడ లేని ఒక రకమైన మానసిక సంతృప్తి ఉంటుంది. ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళు, ఎవరి విశ్వాసం వారు, దాన్ని మనం ఎందుకు ప్రశ్నించాలి అంట. మీకు భక్తుల సదుపాయ రాజకీయంగా యోగి ఆదిత్యనాథ్ ప్రశ్నించండి. ఎస్, బీజేపీ మహాకుంభను ఒక పొలిటికల్ పర్పస్కు వాడుకుంటోంది, పొలిటికల్ ప్రాజెక్టుగా వాడుకుంటోంది, కాదని నేను. కానీ దాన్ని ఎదుర్కొనే క్రమంలో ఏం చేస్తున్నారు? బీజేపీకి ఆయుధాలు ఇస్తున్నారు ఇలాంటి వ్యాఖ్యలు చేసి.
బీజేపీకి మాత్రమే కాదు సార్, Pawan kalyan కూడా ఒక ఆయుధం ఇచ్చినట్టు అయిపోయింది. మమతా వ్యాఖ్యల మీద Pawan kalyan కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీస్తారా అంటూ ఆయన ఫైర్ అయ్యారు సార్.
కానీ ఆయన మమతా బెనర్జీ ఆయనకి పోటీగా జగన్ కనుక ఉంటే Pawan kalyan కి ఎక్కువ ఆయుధం అయ్యేది.
జగన్ అసలు అనరు కదా సార్.